హాయ్ హలో అందరికీ, welcome back to our channel Manasasurender. ఈరోజు వచ్చేసి ఒక మంచి అంబ్రెల్లా కట్ కాటన్ ఫ్రాక్ని చూపించాలనుకుంటున్నాను. దానికోసం నేను త్రీ మీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నానండి. లైనింగ్ వచ్చేసి నేను బాటమ్కి వేయట్లేదు, బాడీ పార్ట్ కోసం వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను బాడీ పార్ట్ కోసం క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ని నేను బాటమ్కి యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేసి నా సైడ్ ఉందండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంది, రైట్ సైడ్ వచ్చేసి ఓపెన్స్ ఉన్నాయి. సో ఇలా ఫోల్డింగ్ అనేది నేను వేసుకుంటున్నాను. ఇలా కోన్ షేప్లో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మెజర్మెంట్స్ తోటి మనము కటింగ్ అనేది చేసుకుందాం. ఇక్కడ నేను క్యాజువల్గా లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సో మీకు అర్థం కావాలనేసి నేను ఇలా లెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నాకు యాక్చువల్గా నాకు eight and half inches waist loose అనేది రావాలండి. సో ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దానిపైన టేప్ పెట్టి చూస్తే నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది వచ్చింది వేస్ట్ లూజు. సో ఈ విధంగా మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. నేను చూపించే మెజర్మెంట్స్ వచ్చేసి ఇప్పుడు మీడియం సైజ్ ఉన్న వాళ్ళందరికీ వస్తుందండి. ఇందాక మనం వేస్ట్ లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, దానిపైన టేప్ పెట్టుకొని ఇక్కడ నేను బాటమ్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. బాటమ్ లెంగ్త్ వచ్చేసి నేను థర్టీ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీ హైట్ని బట్టి మీరు బాటమ్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ని జరుపుకుంటూ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలండి. నేను చెప్పేది మీకు అర్థం కాకుంటే కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. సో ఇలా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. నేను డ్రా చేసింది మీకు వీడియోలో కనిపించట్లేదు అనేసి ఇప్పుడు మీకు క్లియర్గా చూపించాలనేసి వీడియోని అయితే ఇలా తీసానండి. సో ఈ విధంగా నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దానిపైనే నేను కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని సెపరేట్ చేసుకుంటున్నాను. Back part front part cutting అయితే చేసేసుకున్నామండి. బాటమ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. సో ఇలా ఉంటుంది.
ఇప్పుడు మనం బాడీ పార్ట్ కట్ చేసుకుందాం. దీనికోసం నేను వన్ మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. ఇక్కడ నేను హైట్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీరు ఫిఫ్టీన్ ఇంచెస్కి కూడా మార్క్ చేసుకోండి. మీ హైట్ని బట్టి మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. నేను ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ విడ్త్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. హార్మోల్ డ్రా చేసుకోవడానికి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఎల్ షేప్లో లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ మార్క్ చేసుకొని హార్మోల్ రౌండ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ లోత్ అనేది డ్రా చేసుకుంటున్నానండి. షోల్డర్ విడ్త్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. Neck width two and half అండి. నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. నేను బ్యాక్ ఫ్రంట్ సేమ్ నెక్ పెడుతున్నాను, రౌండ్ నెక్ పెట్టుకుంటున్నాను. సో ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ షేప్లో అయితే డ్రా చేసుకుంటున్నానండి. చెస్ట్ లూజ్ నేను నైన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నానండి. వేస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ వచ్చేసి నేను డాట్స్ స్టిచ్ చేసుకోవడానికి పెట్టుకున్నానండి. అలాగే ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుంటున్నానండి. సో మనము ఎలా డ్రా చేసుకున్నామో కటింగ్ కూడా అలాగే చేసుకోవాలండి. కానీ ఫ్రంట్ లోత్ అనేది కట్ చేయొద్దు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కూడా మనకి ఫోల్డింగ్లో ఉంది కాబట్టి. సో బ్యాక్ పార్ట్ని సెపరేట్ చేసుకున్న తర్వాత మనము ఫ్రంట్ లోత్ అనేది కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ లైనింగ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. ఇందాక కట్ చేసి పెట్టుకున్న బాడీ పార్ట్ లైనింగే బ్యాక్ పార్ట్ని పెట్టి సో మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కటింగ్ అనేది చేసుకోవాలండి. నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేయను, నెక్ నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. సో బాడీ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. నేను పఫ్ స్లీవ్స్ పెట్టుకోవాలనేసి అనుకుంటున్నానండి. సో హ్యాండ్స్కి చివరన ఇలా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. అండ్ ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. నేను హ్యాండ్స్ లెంగ్త్ అనేది లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నానండి.
అండ్ నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సో ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఇలా డ్రా చేసుకున్నాం కదండి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. సో వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత డ్రా చేసుకున్న దానిపై నుంచి మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. హ్యాండ్స్కి మనకి క్లాత్ అనేది ఎక్కువగానే పడుతుంది. మీరు ఒకవేళ సేమ్ ఇదే విధంగా ఫ్రాక్ స్టిచ్ చేసుకోవాలనుకుంటే త్రీ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకోండి, ఎందుకంటే హ్యాండ్స్కి క్లాత్ సరిపోదండి. నాకైతే ఒక హ్యాండ్కే సరిపోయింది, ఇంకొక హ్యాండ్కి నేను జాయింట్ అనేది వేసుకున్నాను క్లాత్కి. సో మీరు ఒకవేళ అంబ్రెల్లా ఫ్రాక్ పఫ్ స్లీవ్స్ పెట్టుకోవాలనుకుంటే three and half metres cloth అనేది తీసుకోండి. సో ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. సో హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. నేను ఫస్ట్ ఇక్కడ బాటమ్ కింది వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటున్నానండి. ఒక ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలా ఒక ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ బాటమ్ కింది వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. సో బాటమ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ నేను బాడీ పార్ట్ స్టిచ్ చేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్ ఉందండి. దానిపైన లైనింగ్ని పెట్టి నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవుతుంది. ఇలా చేసిన తర్వాత నేను లైనింగ్ వైపున ఒక స్టిచ్ అనేది వేస్తున్నానండి. లైనింగ్ మీద వేస్తున్నాను స్టిచ్ అనేది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని అటు సైడ్ అనేసి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ వేసుకోవాలండి. ఇలా చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది మనకి. ఇలా నెక్ని స్టిచ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ చుట్టూరా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను డాట్స్ స్టిచ్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని డాట్స్ అనేది నేను స్టిచ్ చేసుకుంటున్నాను. డాట్స్ స్టిచ్ చేయడం అయిపోయిందండి. సేమ్ ఇదే విధంగా ఇంకొకటి కూడా స్టిచ్ చేసుకోండి. నేనైతే ఒకటే చూపిస్తున్నాను స్టిచ్చింగ్ అనేది, లేదంటే వీడియో లెంగ్త్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఇంకొకటి కూడా నేను స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నానండి. షోల్డర్స్ జాయిన్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి రాంగ్ సైడ్ ఉందండి. నేను ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది మనకి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. వీడియోలో కనిపించట్లేదు అనేసి నేను చాక్ పీస్ తోటి అయితే డ్రా చేశానండి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న లైన్ పైన మనము ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సో ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మీరు వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత దాని పక్కనే కాకుండా కొంచెం ఎలాస్టిక్ వెళ్ళేంత ప్లేస్ ఉంచి దాని పక్కనే మనము స్టిచ్ అనేది వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి మధ్యలో అండి అటు సైడ్ ఫోర్ ఇంచెస్ ఇటు సైడ్ ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇక్కడ క్లాత్ని నేను బాక్స్ ప్లీటెడ్ టైప్లో ఇలా క్లాత్ని అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని అక్కడ ఒక స్టిచ్ అనేది మనం వేసుకోవాలి. మీరు వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను ఏంటి అనేది.
ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. సో మీరు ఈ వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎలాస్టిక్ని అయితే తీసుకుంటున్నానండి. ఇందాక స్టిచ్ చేసుకున్న దాంట్లోకి ఎలాస్టిక్ని అయితే ఇన్సర్ట్ చేస్తున్నానండి లోపలికి. ఇలా ఎలాస్టిక్ని ఎక్కించుకున్న తర్వాత సైడ్స్కి స్టిచ్ అనేది వేసుకోవాలండి, ఎందుకంటే ఎలాస్టిక్ కదలకుండా ఉంటుంది. సో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బాడీ పార్ట్కి హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇక్కడ నేను హ్యాండ్స్ని జాయిన్ చేసుకుంటున్నానండి. డబల్ స్టిచ్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. నేను ఇక్కడ డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బాటమ్ని బాడీ పార్ట్కి అటాచ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ బాడీ పార్ట్ని బాటమ్ని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను సైడ్ స్టిచ్చెస్ అనేవి వేస్తున్నానండి. ఇందాక మనము బాడీ పార్ట్ కట్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదండి, దానిపైనే నేను స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలండి. కింది వరకు బారుగా వేసుకోవాలి స్టిచ్ అనేది. కింద రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలండి కంపల్సరీ. అండ్ డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా సైడ్ స్టిచ్చెస్ అనేవి ఇలాగే వేసుకోవాలండి. స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా టర్న్ అవుట్ అయింది. డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకుంటే కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. అలాగే మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ తోటి వీడియోని షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks for watching.